నమో వెంకటేశ. మా తిరుమల తిరుపతి ప్రయాణం ఎలా సాగింది, అసలు మేము ఎప్పటి నుంచి తిరుపతి వెళ్తున్నాము, ఇలా కొన్ని విషయాలు మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా పెళ్ళి తిరుపతిలోనే అయ్యింది. ఆ తర్వాత మా ఆడపిల్లలిద్దరికీ కూడా 3 సంవత్సరాలప్పుడు తిరుపతిలోనే తలనీలాలు అర్పించాము. తర్వాత మా అబ్బాయి పుట్టాడు. మా అబ్బాయికి ఏమో పెద్ద కంచిపోల్లో మొక్కున్నాము కాబట్టి అక్కడ ఇచ్చాము. అప్పుడే ఆ మొక్కు తర్వాత తిరుమల తిరుపతి కూడా కాలినడకన నడిచి వెళ్ళి మా అబ్బాయికి తలనీలాలు ఇస్తాము అని మొక్కుకున్నాము కాబట్టి ఆ మొక్కు కోసం ఇప్పుడైతే తిరుమల తిరుపతికి అయితే వెళ్ళామండి. ఈ వెళ్ళడం కూడా మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఇవాళ వెళ్దాము రేపు వెళ్దామని చెప్పి ఇంట్లో అన్ని రకాలుగా చూసుకొని ఫైనాన్షియల్గా కూడా చూసుకొని అన్నీ చూసుకునేసరికి ఒకసారి కుదిరితే ఒకసారి కుదరలేదండి. ఇంకా ఇప్పటికైతే ఇప్పుడు కూడా మేము ఇంకా రెడీగా లేము. ఈ శుక్రవారం నేను ఇవాళ కూడా టిఫిన్ బండి పెడతాను, చాలామందికి తెలియపోవచ్చు, కొంతమందికే తెలుసు. ఇవాళ కూడా నేను టిఫిన్కి వెళ్ళానండి. అయితే అప్పటికప్పుడు పొద్దున్నే అనుకున్నాం అనమాట, ఇవాళ శుక్రవారం, శనివారం రోజు దర్శనానికి వెళ్ళినా లేకపోతే కాలినడకన నడిచినా కూడా చాలా మంచిది, శనివారం వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి అలా అప్పటికప్పుడు అనుకున్నాము. అలా అనుకుని వెంటనే మా పిల్లలకి అన్నీ అప్పచెప్పాను. నేను టిఫిన్కి 3:30కి వెళ్ళిపోయాను తీసుకొని. నేను 8:30 కల్లా వచ్చేస్తాను. నేను వచ్చేసరికల్లా ఇల్లు శుభ్రం చేయాలి, పటాలు తుడవాలి, ప్లస్ మీరు పూజ చేసి మీరు కూడా రెడీగా ఉండాలి, మన బట్టలు కూడా సర్ది ఉండాలి. ఇలా 8:30 కల్లా నేను వచ్చేస్తాను. ఈ టైంలోపే అన్నీ చేసి ఉండాలని చెప్పి నా పిల్లలకి చెప్పి వెళ్ళాను. యాజ్ it is నేను వచ్చేసరికి అన్నీ అలాగే చేసి పెట్టారనమాట. నేను 8:30 కల్లా మొత్తం సర్దుకొని ఫినిష్ చేసుకొని నా వ్యాపారాన్ని నేను తిరిగి వచ్చాను. వచ్చిన తర్వాత వెంటనే గిన్నెలు తోముకొని నేను కూడా ఫ్రెష్ అయ్యి తలస్నానం చేసి చపాతీలు చేసుకొని ఇంకా మేమైతే తిరుమల తిరుపతికి బయలుదేరాము. ఇదనమాట విషయం. అయితే ఇలా ఎన్నో సంవత్సరాలుగా మీరు కూడా ఎంతో ఖర్చు అయిద్దని, లేకపోతే రేపు వెళ్ళొచ్చు మాపు వెళ్ళొచ్చు అని మొక్కులు వెనకేసి అలా ఇంట్లో కూడా కలిసిపాటు ఉండదండి. ఎప్పటిదప్పుడు అయిపోవాలన్నమాట. నేను ఎప్పుడు మా అబ్బాయి పుట్టింది దాదాపుగా 11-12 సంవత్సరాలైంది. ఇప్పటికీ మేము మొక్కు తీర్చుకున్నాం అనమాట. మాలాగా మీరెవ్వరూ లేట్ చేయొద్దు. ఏవైనా మొక్కులుంటే కనుక వేరే ఖర్చుల్ని మానుకునైనా సరే మొక్కులైతే తీర్చేసుకుంటే తర్వాత ఒక్కొక్కసారి సంవత్సరాలు గడిచే కొద్దీ మర్చిపోవచ్చు. మొక్కులు అలా ఉంటే దేవుళ్ళకి కోపం వస్తుంది కదా. వచ్చినా రాకపోయినా చెడు చేస్తారని కాదు, తీర్చేసుకుంటే మన మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా అనుకుంటే అది పూర్తి చేస్తే మనకే ప్రశాంతంగా ఉంటుంది, మన ఇంట్లో కూడా బాగుంటుందన్నమాట. అందుకని మాలాగా లేట్ చేయకుండా ఎవరికైనా మొక్కులు ఉంటే కనుక త్వరగా మొక్కులు తీర్చుకోండి. ఆ దైవ సన్నిధిలో మనం కూడా కొన్ని రోజులు గడిపితే మనకు కూడా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంతో ఎటన్నా వెళ్ళొచ్చినా ఒక 4 రోజులు వెళ్ళొచ్చిన ఆ హ్యాపీనెస్ కూడా మనకు ఉంటుందన్నమాట. సరే మరి ఉంటానండి. ఈ వీడియో ద్వారా కొన్ని మాటలు మా తిరుపతి ప్రయాణం గురించి మీతో పంచుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఈ మధ్య కాలంలో ఏ దేవుణ్ణి దర్శించుకున్నారో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి.